అమ్మ, మీరు చెప్పండి, మీరు చెప్తారు చెప్పండి, చెప్పండి.
యేసయ్య మార్గము.
ఏం చెప్తున్నారు చెప్పండి, అది చెప్పండి.
యేసయ్య మార్గము.
అది కాదు.
యేసయ్య నిజమైన రక్షకుడు.
అలాగే
యేసయ్య, యేసయ్య, మీ దేవుడు మీకు ఎంత గొప్ప, మా దేవుడు మాకు అంత గొప్ప.
సరే సరే, అది కాదు, అదే కదా.
మీకు మీరు చెప్పుకోండి.
అంతే, మీరు
అలా మా ఇంటికి వచ్చి చెప్పకండి.
మీ ఇంటికి ఎవరు
మా ఇంటికి మా వాళ్ళే, మా వీధి
ఇంటికి ఎవరు చెప్తున్నారు?
రోడ్డు కదన్నా, ఇది రోడ్డు మీదకి వచ్చి
ఇదంతా మా వీధి.
రిజిస్ట్రేషన్ చేస్తారా?
రోడ్డు మీద స్టేషన్కి వెళ్ళి చట్ట ప్రకారం మాట్లాడదామా? మైక్ కొట్టుకొని ఇలా ప్రచారం చేయొచ్చా చేయకూడదని మీరు ఉన్నదా ఉన్నదా?
సార్, ప్రజలకు ఇబ్బంది ఎందుకు పెట్టాం? ప్రజలకు ఇబ్బంది పెట్టాం, ప్రజలకు ఇబ్బంది పెట్టాం.
ఎందుకు ఇదంతా? దీనివల్ల ఏమొచ్చింది చెప్పు.
ఇప్పుడు మైక్ ఆపేస్తే మైక్ అంటే అన్న, మాకు మంచి జరిగిందని చెప్పాం, చెప్పడానికి వస్తాం అంతవరకు.
ఇప్పుడు దీనివల్ల మీకు ఏమైనా వచ్చిందా? మీకేమైనా వచ్చింది? అలా కాదు, మీకేమైనా వచ్చిందా? మీకేం లేదు కదా.
మాకు మంచి జరిగింది చెప్పడానికి వచ్చాం
రిపోర్టర్ బాబు నువ్వు?
ఏం లేదు.
అంతే, అంతవరకు.
ఏ రిపోర్టర్ అమ్మా?
అమ్మ, మేము అందరం కూడా
ఏ టీవీ రిపోర్టర్?
కూడా
మాట్లాడు మాట్లాడు, అంత మాట్లాడండి.
మీరు మాట్లాడండి. ఏ టీవీ రిపోర్టర్ అయితే మీకు ఎందుకు? ఏ టీవీ రిపోర్టర్ అయితే మీకు ఎందుకు? మీరు మా ఫోటోలు తీసుకోండి, ఫోటోలు తీసుకుని మా పేర్లు రాసుకోండి, ఫోటోలు తీసుకుని మా పేర్లు రాసుకోండి,
వెళ్ళి మీ లేదా మీ మీ కాలనీ ఉన్నదా?
తీసుకోండి.
ఎంతమంది సభ్యులు ఉన్నారో ఆ దగ్గర చేసుకోండి.
ఇలాంటి బ్లాక్ మెయిల్ ఇదిగోండి, మీరు బ్లాక్ మెయిల్ చేస్తారు. మీరు మేము బ్లాక్, మరి మీరు బ్లాక్ మెయిల్ చేయకు,
మీరు బ్లాక్ మెయిల్ మమ్మల్ని వెంట పెట్టి బ్లాక్ మెయిల్ చేస్తున్నారు. వ్యతిరేక మమ్మల్ని వెంట పెట్టి బ్లాక్ మెయిల్ చేస్తున్నారు.
మీరు వెళ్ళిపోతున్నారు. మీరు మీరు అంత నిజాయితీ ఎందుకు వెళ్ళిపోతున్నారు?
అన్యా చూడండి అన్యా, మేము అక్కడ వద్దన్నారా, ఇక్కడికి వచ్చి అలా తప్ప కనీసం మీరు
అన్న, ఒక విషయం ఆలోచించన్న. ఇది అంత బ్రాహ్మణ ఇది అన్న, ఇది అంత బ్రాహ్మణ ఇది, ఇది బాపన ఇది, బాపన క్రైస్తవులు ఉంటారు అందరూ.
ఇక్కడ
ఆవిడ ఏంటి మరి బ్లాక్ మెయిల్ అంటుంది? ఏంటో మేము అనుకున్నాం అసలు.
దేనికన్నా బ్లాక్ మెయిల్?
ఆవిడ అంటారు కదా, మీ పేరేంటి, మీ పేరేంటి అంటుంది ఆవిడ.
ఎవరికా బ్లాక్
మీరేంటి
బాబు, నువ్వు పాస్టర్వే కదా, నీకు తెలుసు కదా ఈ విధంగా చేయకూడదని
వేస్ట్.
భార్యను కనుక అడుగుతున్నాను. నేను ఒక రిపోర్టర్ భార్యను కనుక
ఏంటండి?
అమ్మా, మీరందరూ నాకు తెలుసు, మీరందరూ పూర్వం హిందువులే
మీకు తెలుసు కదా, మీకు తెలుసు.
అదే మరి హిందువులు మా దేవుడు
కదా. సంతోషం. మీరు మీ ఇంట్లో చెప్పుకోండి అన్న, మీ చర్చిలో చెప్పుకోండి అన్న, మీరు ఇంట్లో చెప్పుకోండి, మీ చర్చిలో
మేము దేవుడు మేలు చేశాడు, మేము చెప్పుకోనంటే మిమ్మల్ని అనలేదు కదా,
చెప్పండమ్మా, మీకు రోడ్డు ఎక్కండి.
చెప్పుకోండి.
మిమ్మల్ని ఏమి అనలేదు కదా మేము.
మీకు తెలుసు కదా, మీ దేవుడు మీకు గొప్ప చేసాడంటే ఇంట్లో గట్టి భజన కొట్టుకోండి,
పోనీ అంటే మేము మా దేవుడు మాకు
అమ్మా, అంతా మీ భజనలతో మా ఈదుకు వస్తారు లంకాపట్నం, మేము ఆపేస్తాం.
ఏ చర్చిలో గట్టి భజన చేసుకోండి, భజన చేసుకోండి.
అన్నా, ఇది భారతదేశం, హిందూ దేశం.
ఇప్పుడు ఎవరు కాదనట్లేదు కదా.
పోనీ మీరు ఎలా మాట్లాడితే
మీ భారతీయులు
ఇప్పుడు మనం ఎంతమంది ఉన్నామో మన
అలా చేయండి. కొన్ని దేవుడు ఎలాగ
గీర్తీలు పక్కన పెట్టు,
ఇంటి దగ్గరికి వెళ్ళిపోండి.
అలా
మాట్లాడితే అలా
మీ
కాదు,
చేయండి.
భజన మా ఈదుకు వస్తుంది, మేము ఆపాం ఎప్పుడైనా.
మేమేంటి అనలేము కదా.
మీరు ఎక్కడికి వెళ్ళినా మేము వస్తాం, మీరు ఎక్కడికి వెళ్ళినా మేము వస్తాం పక్కా.
ఎందుకు వస్తుంది? మైకులు పెట్టి దేనికైనా మీకైనా మాకైనా కానీ సంబంధం ఏదైనా ఏదైనా ఉంటుంది.
సరే, మీరు ఎక్కడికి వెళ్ళి మీరు పెట్టండి. నేనైతే ఏం చేయను, నేనైతే ఏం చేయను, మీరు
మరి ఇంకా
ఇప్పుడు ఇలాగ చెయ్యకూడదు,
హ్యాపీ నేను చేస్తా.
కాదు బాబు,
ఏం చేస్తున్నాం?
భారతదేశం అంతా నాదే, భారతదేశం అంతా నాదే, భారతదేశం అంతా నాదే, భారతదేశం అంతా నాదే.
చెయ్యకూడదు. పాస్టర్ ఆయన ఏం చెప్తే మీరు అలాగే వెళ్ళిపోతుంది.
మా
సరే, మీరు ఎక్కడికైనా చేసుకోండి, మీరు ఎక్కడికైనా చేసుకోండి.
మీరు రండి అని చెప్పలేదు ఎవరికి.
మీ చేత ఎలాగ ఆపించాలో మాకు తెలుసు.
ఎందుకు ఈ గొడవ? ఎందుకు
గొడవ ఎందుకు, గొడవ ఎందుకు?
మాట్లాడా బాబు? ఏది బాబు? ఒకసారి బాబు తెల్ల కింద దించమ్మా.
చెయ్యొద్దు. ఆ రోజు ఆపండి, ఆ రోజు ఆపండి, ఆపండి.
బాబు తెల్ల కింద దించమ్మా.
ఆ రోజు
తెల్ల కొంచెం కింద
దించుతాను, దించుతాను, మీరు దించండి, మీరు దించండి, మీరు మమ్మల్ని తీయడం ఏంటి?
అది చూడండి, ఎక్కడెక్కడ బ్లాక్ మెయిల్ చేస్తుంది ఇవిడ.
దేనికి బ్లాక్ మెయిల్?
మరి ఏంటి ఫోటోలు తీసి ఏం చేస్తారు?
మా దేవుడు మీరు బ్లాక్ మెయిల్ చేస్తున్నారా? మీరు బ్లాక్ మెయిల్. ఒక రిపోర్టర్ భార్య నేను, జీవితానికి రిపోర్టర్ భార్య నేను.
ఫోటోలు తీసి ఏం చేస్తారు?
మీరు మీరు ఏం చేస్తారు?
మీరేం చేస్తారు?
మాట్లాడతారు? మీరు అర్థం కాలేదు. ఎక్కడికి
ప్రేమ చెప్తాం అన్న, ఇష్టమైతే
మీరు ఎందుకు చెప్పండి?
కాదు బాబు,
మాకు వద్దన్నా, మాకు వద్దన్నా,
అంత తప్ప
మాకు వద్దన్నా, మీ క్రైస్తవ
చెల్లక అడ్డు పెట్టకు, నీ ముఖం చూపించు.
మీకు ఎందుకు అవన్నీ? తీసుకో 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 తీసుకో.
మాకొద్దు, మీ క్రైస్తవ్యం మాకొద్దు, మీ క్రైస్తవ్యం మాకొద్దు, వెళ్ళిపోండి.
ఏమో తెలియని వాళ్ళు అలాగే ఉంటారు. నడు నడు.
మీ క్రైస్తవ్యం మాకు.
ఏం చేస్తారు?
అడుగు.
ఏ నోటన్నా నా నోటన్నా వచ్చి మోకరిల్తారు దేవుడి దగ్గర.
అమ్మా అమ్మా, ఇందాక చూసారు కదా, అక్కడ నా ఇల్లు. మీరు రండి, పర్లేదు, నేను మాట్లాడతాను.
అన్నా వద్దన్నా
మాట్లాడాలా?
అంటే ప్రతి ఏరియా మీదే.
అన్న
అంటే యేసు ప్రభు ప్రేమ చెప్పడం మాకు హక్కు లేదు.
మీకు మీరు చెప్పుకోండి
భారతదేశం
మాకు హక్కు లేదు అన్న.
ఎవరు వద్దనలేదు, మీకు మీరు చెప్పుకోండి, మీరు చేసుకోండి.
అలాగంటే భజన చేసుకుని వచ్చినప్పుడు మేము ఎప్పుడైనా ఎవరిని ఆపామా?
మీరు ఎందులోనే ఎవరైనా మీ క్రిస్టియన్స్ ఉన్నారు
ఆపం ఆపం ఆపం.
మీరు ఎందుకు ఆపుతారు?
అనుకోండి, చేసుకోండి వచ్చి.
ఎవరిష్టం వాళ్ళదే.
ఎవరిష్టం ఉంది కాదు అన్న.
ఎవరిష్టం
రాజ్యాంగం తెలుసా మీకు? నీకు రాజ్యాంగం తెలుసా? రాజ్యాంగం చూడండి ఒకసారి.
రాజ్యాంగం
రాజ్యాంగం చూసుకో అన్న, నువ్వు రాజ్యాంగం చూసుకో.
ఎంతవరకు ఎంతవరకు మీ ఏరియాలో మీరు
ఎంతవరకు
బాబు
చేసుకున్నంత వరకు. మీ ఏరియాలో కానీ ఎక్కడ పడితే అక్కడ లేదు, ఎక్కడ పడితే అక్కడ
రాజ్యాంగ హక్కు ప్రకారం ఆర్టికల్ 20 26 మనం ప్రకటించే హక్కు ఉందన్న.
వీధిలోకి వచ్చి
ఎక్కడ పడితే చెయ్యాలని లేదు.
మేడంతో మాట్లాడతాను రండి బాబు.
అన్న మీరు కావాలని తగులాడుతున్నారు కానీ దేవుడు మాట ఊరుకాటున్నారు.
తవ్వు ఆడలేదు, తవ్వు ఆడడం కాదు, వెళ్ళండి అని చెప్పేసి.
మేము బదలు కాదు, మేము ఆపే ఆపము.
అన్న, నువ్వు తెల్లవారుతున్నా కనబడలే కదా
వెళ్ళి మీ చర్చిల్లో చేసుకోండి అమ్మా, వెళ్ళి చర్చిల్లో
మరి ఇంకా
ఏంటన్నా అయితే వెళ్ళండి అమ్మా, మీ చర్చిలోని మీ ఇల్లు చేసుకోండి అన్న.
చేసుకోండి, వెళ్ళి మీ చర్చిల్లో చేసుకోండి.
ఎందుకు మేము
మీ ప్రార్థనలు మీ చెల్లెలు ఇచ్చిన ఇల్లు చేసుకోండి అన్న. జై శ్రీరామ్. భారత్ మాతా కీ,
అదిగో ఇంకా రెచ్చగొడుతున్నారు.
జై
ఇప్పుడు ఆవిడ
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జై జై.
ఎవరి దేవుడు ఆడిది, ఎవరి దేవుడు ఆడిది, వెళ్ళండి.
అదే
అది ప్రకటి అంటే మీ ఇళ్ళకి వెళ్ళి దూరం చెప్పమన్నా
మీరు బాగా ఆడుతున్నారు ఎందుకు
అది తప్పది, అది
మాకు అవసరం లేదు.
ఓ నాయన, నీకేం మాట్లాడరా
తప్పది. నీకు నిజంగా
ప్రేమ చెప్తాం
బాబు?
తెలుసో తెలీదో,
అంతే, ప్రేమ చెప్తాం అంతే
ఓ అమ్మ జీవితం
నీకు తెలుసో తెలీదో,
అన్న.
ఇదే దౌర్భాగ్యం.
ప్రకటించుకునే హక్కు ఉందన్న
మనకున్న
మావాడే కదా,
మనకి.
మన హక్కు ప్రకారం ఎంతవరకు పరిధులు ఉంటాయి ఆ పరిధి వరకు మనం
మావాడే కదా, ఇదే ప్రాబ్లం.
నేను మేము పరిధులు అంటే ఇళ్ళలోకి వెళ్ళి చెప్పలేదన్న, రోడ్డు మీద ప్రేమ మేము
చేసుకోవాలి, పరిధుల వరకు చేసుకోవాలా.
రిక్షా కొన్నాడు, రిక్షా కొన్నాడు,
పాడుకుంటూ వెళ్తున్నాం అంతే.
ఇప్పుడు మనకి మందిరం ఉంది, మందిరంలో
బాగున్నాడు ఏంటి?
చూడన్యా
చేసుకోవాలా, లేదా మీ ఏరియాలో మీరు చేసుకోవాలా.
అమ్మా ఎప్పుడు
అంటే ఆగన్నా, నేను అడుగుతాను
అంతేగాని ప్రతి ఇంటి తిరగడానికి లేదు,
ఏదైనా
కానీ ప్రతి అంటే భజన చేసి ఇందులోకి వచ్చిన వాళ్ళు మేము చెప్పకూడదా అని మేము
ప్రతి ఇంటి తిరగడానికి లేదు. ఎక్కడ
ఎంత పని జీవితం ఎక్కువ మాటలు
ఎప్పుడైనా చెప్తున్నాం అండి.
ఏంటండి
మేము భజన చేసి ఎందుకు ఆపుతావా అన్న?
ఇలాంటి మాట్లాడితే మరి మర్యాద ఉండదు నీకు.
నీ ఇష్టం నీదే.
మీ
ఇలా చెయ్యకూడదు, ఇంటికి చెయ్యకూడదు, చెయ్యకూడదు.
దేవుని ఒక్క మాట అన్నానా? ఒక్క మాట అన్నానా? ఒక్క మాట అన్నానా? ఒక్క మాట అన్నానా?
రండి అన్న, మీరు కూడా రండి అన్న.
ఎందుకు వాదన?
ఆడవాళ్ళు మర్యాద మాట్లాడితే నేను మర్యాద మాట్లాడతాను.
అన్నా
నువ్వు మర్యాద మాట్లాడితే మర్యాద మాట్లాడతా అన్నా.
ఎగరకూడదు మీరు.
చూడండి హిందువులారా, మన వీధిలోకి వచ్చి మన దేవుణ్ణి ఎందుకు పనికి ఎదవంటున్నారు వీళ్ళు? ఇక్కడ అంతా హిందువులా ఉన్నారా, చర్చిలో ఉన్నారా?
అది అలాగైతే కయ్యలు అయిపోతుంది.
మరి ఆడేటంటుంది, విను మరి వెళ్ళి ఆడేటంటుంది, మీ దేవుడు ఏం చేశాను అడుగుతుంది.
మరి అంతే కదా, ఆవిడ ఏంటుంది ఏంటి ఆవిడ? అదే మేము విమర్శించలేదమ్మా,
అమ్మా రండమ్మా, అడగండి అమ్మా.
మేము విమర్శించుడు అమ్మ
మేము విమర్శించలేదు.
అంటే మీ దేవుడు నువ్వు ఫస్ట్ మాట్లాడేసావు, నీదే
విమర్శించే మాటలు ఆడకూడదు, ఆడితే చట్టపరంగా శిక్షలు పడతాయి.
సరే మనిషి నేను
అది చూసారు ఎలా వచ్చారు
మరి అలాగే అడుగుతారు వచ్చి,
అడగాలి కదా.
మీరు రెచ్చగొడుతున్నారు.
మరి అలాగే అడుగుతారు.
రెచ్చగొట్టడం కాదు,
అడగ అన్న.
అమ్మాయి అంటుందండి మా దేవుడు గొప్పవాడు, మీ దేవుడు ఏం చేసి అడుగుతుంది అమ్మాయి.
అమ్మా మేము ఎన్న మీరు కావాలని తగులాడుతున్నారు కానీ
ఇదేమైనా
తవ్వు ఆడలేదు, తవ్వు ఆడడం కాదు, వెళ్ళండి అని చెప్పేసి.
దేవుడు మాట ఊరుకాటున్నారు. మేము బదలు కాదు, మేము ఆపే ఆపము.
అన్నా నువ్వు తెల్లవారుతున్నా కనబడలే కదా
వెళ్ళి మీ చర్చిల్లో చేసుకోండి అమ్మా, వెళ్ళి చర్చిల్లో
మరి ఇంకా
ఏంటన్నా అయితే వెళ్ళండి అమ్మా, మీ చర్చిలోని మీ ఇల్లు చేసుకోండి అన్న.
చేసుకోండి, వెళ్ళి మీ చర్చిల్లో చేసుకోండి.
ఎందుకు మేము
మీ ప్రార్థనలు మీ చెల్లెలు ఇచ్చిన ఇల్లు చేసుకోండి అన్న. జై శ్రీరామ్. భారత్ మాతా కీ,
అదిగో ఇంకా రెచ్చగొడుతున్నారు.
జై
ఇప్పుడు ఆవిడ
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జై జై.
ఎవరి దేవుడు ఆడిది, ఎవరి దేవుడు ఆడిది, వెళ్ళండి.
అదే
అది ప్రకటి అంటే మీ ఇళ్ళకి వెళ్ళి దూరి చెప్పమన్యా,
మీరు బాగా ఆడుతున్నారు ఎందుకు
అది తప్పది,
మాకు అవసరం
మాట్లాడుతున్నారు
అది
లేదు.
ఓ నాయన నీకేం
తప్పది. నీకు
ప్రేమ చెప్తాం
బాబు
తెలుసో తెలీదో,
అంతే, ప్రేమ చెప్తాం అంతే
ఓ నీ అమ్మ జీవితం
నీకు తెలుసో తెలీదో,
అని ప్రకటించుకునే హక్కు ఉందన్యా
ఇదే దౌర్భాగ్యం. మావాడే కదా,
మనకు మన హక్కు ప్రకారం
మనకి.
మావాడే కదా, ఇంకెందుకు
ఎంతవరకు పరిధులు ఉంటాయి ఆ పరిధి వరకు మనం చేసుకోవాలి,
మేము పరిధులు అంటే ఇళ్ళకి వెళ్ళి చెప్పలేదన్యా,
బాగుపడ్డాడు.
పరిధుల వరకు చేసుకోవాలా.
రోడ్డు మీద ప్రేమ మేము పాడుకుంటూ వెళ్తున్నాం అంతే.
రిక్షా బాగుపడ్డాడు.
ఇప్పుడు మనకి మందిరం ఉంది, మందిరంలో చేసుకోవాలా, లేదా మీ
చూడన్యా ఒకటని
అమ్మా ఎప్పుడు
ఏరియాలో మీరు చేసుకోవాలా.
అంటే ఆగన్నా, నేను అడుగుతాను
అంతేగాని ప్రతి ఇంటికి తిరగడానికి లేదు,
ఏది
కానీ
ప్రతి ఇంటికి
తాగేశాడు.
ప్రతి అంటే భజన చేసి ఇందులోకి వచ్చిన వాళ్ళు మేము చెప్పకూడదా అని మేము ఎప్పుడైనా చెప్తున్నాం
తిరగడానికి లేదు. ఎక్కడ
ఎప్పుడు మాటలు
అండి.
ఏంటండి
మేము భజన చేసి ఇందులో ఇష్టమా అన్నా?
ఇలాంటి మాట్లాడితే మరి మర్యాద ఉండదు నీకు.
నీ ఇష్టం నీదే.
ఇలా చెయ్యకూడదు, హిందువులు ఇంటికి చెయ్యకూడదండి,
మీరు ఒక్క మాట అన్నానా? ఒక్క మాట అన్నానా? ఒక్క మాట అన్నానా?
ఆడవాళ్ళు ఆడవాళ్ళు
చెయ్యకూడదు.
ఒక్క మాట అన్నానా?
మా రండి అన్న, మీరు కూడా రండి అన్న.
నీ దేవుడు
ఎందుకు ఎంత వాదన?
ఆడవాళ్ళు మర్యాద మాట్లాడితే నేను మర్యాద మాట్లాడతాను, నేను మర్యాద మాట్లాడితే మర్యాద మాట్లాడతా.
అన్నా వెళ్ళన్నా
అన్నా చూడండి హిందువులారా, మన వీధిలోకి వచ్చి మన దేవుణ్ణి ఎందుకు పనికి ఎదవంటున్నారు వీళ్ళు?
ఎగరకూడదు మీరు.
ఇక్కడ అంతా హిందువులా ఉన్నారా, చర్చిలో ఉన్నారా?
అది అలాగైతే కయ్యలైపోయింది.
మరి ఆడేటంటుంది, ఆడేటంటుంది విన్న మరి వెళ్ళి ఆడేటంటుంది మీ దేవుడు ఏం చేశాను అడుగుతుంది.
మరి అంతే కదా, ఆవిడ ఏంటుంది ఏంటి ఆవిడ? అదే మేము విమర్శించలేదమ్మా,
మా రండి అమ్మా, అడగండి అమ్మా.
మేము విమర్శించుడు అమ్మాయి
మేము విమర్శించలేదు.
అంటే మీ దేవుడు నువ్వు ఫస్ట్ మాట్లాడించావు, నీదే
విమర్శించే మాటలు ఆడకూడదు, ఆడితే చట్టపరంగా శిక్షలు పడతాయి.
సరే మేనేజర్ నేను
అది చూసారు ఎలా వచ్చారు?
మరి అలాగే అడుగుతారు వచ్చి,
మరి అడగాలి కదా.
మీరు రెచ్చగొడుతున్నారు.
మరి అలాగే అడుగుతారు.
రెచ్చగొట్టడం కాదు.
అడగ అన్న
అమ్మాయి అంటుందండి మా దేవుడు గొప్పవాడు, మీ దేవుడు ఏం చేసి అడుగుతుంది అమ్మాయి.
అమ్మా మేము విన్నావా ఆ మాట అంటున్నారు?
ఇదేమైనా
అవును, మీరు రానవసరం లేదు కదన్నా, ఇక్కడికి రానవసరం లేదు కదా
అరే బాబు
మిమ్మల్ని రెచ్చగొడుతున్నా మేము అన్నావా మీరు విన్నావా అంటున్నాం.
మీరు.
ఆవిడకి తెలియడా? మీరు చెప్పుకోండి,
అమ్మా మీ దేవుడు గొప్ప అంటే మీరు వెళ్ళి చేసుకోవాలా, వీధుల్లోకి వచ్చి ఇలా హిందువుల దగ్గర చేయకూడదు, ఇలా
మాకెందుకు మీరు చేసుకోండి.
మాకు అవసరం లేదు, మీరు చెప్పుకోండి.
హిందువుల దగ్గరకు వచ్చి చేయకూడదు.
మీ ఇంట్లో వాళ్ళు బాగుపడ్డారంటే మీ వాళ్ళు అందరికీ
చేసుకోండి, మీ ఇంట్లోకి వెళ్ళి చేసుకోండి,
అన్నా జై శ్రీరామ్ అన్న,
చెప్పుకోండి, మీ చుట్టాలు మార్చుకోండి.
తప్పులేదు. ఇలా వీధుల్లోకి వచ్చేస్తారండి.
అన్నా జై శ్రీరామ్. భారత మాతాకి జై, భారత మాతాకి జై అన్నా, భారత మాతాకి జై, భారత మాతాకి జై, భారత మాతాకి జై. వెళ్ళండి.
చెప్పులు ఇచ్చి కొట్టండి, రాళ్ళు తీసి కొట్టండి అదొకటి.
ఏం చేస్తారు ఇంట్లో కూర్చొని మీరు అందరూ వండుకుని తింటున్నారా? వీధిలోకి వచ్చి మన దేవుణ్ణి మాట్లాడుతున్నా ఏం చేస్తారు మీరు అందరూ? మత ప్రచారం వచ్చారు, అడగాలి కదా.
అమ్మా అలా వచ్చి బహిరంగ మత ప్రచారాలు చేసి మనల్ని అందరూ మత మార్పిడి చేయడానికి ప్రయత్నిస్తున్నారు వాళ్ళందరూ కూడా.
మేమేనా
అలా వీధుల్లోకి వచ్చిన వాళ్ళు తరిమి కొట్టండి.
వీధిలోకి వచ్చి గుడ్డెళ్తున్నారు కదా.
భారత మాతకి జై అని మనం అంటే ఏ శాఖ జయం అంటారు. ఇలాగా అందరూ ఎదిరించాలా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని.
వీళ్ళు ఇలాగ అనుకోవడం వెళ్ళిపోవడం కాదు.